హాయ్ అండి, ఫ్రైడే పూజ కదా. ఫ్రైడే పూజ రోజు నేను ఎలా చేస్తాను ఏంటనేది చాలా వీడియోలో చూపిస్తున్నాను. కానీ అందరూ ఏంటంటే ఫుల్ వీడియో చేసి చూపించండి అక్క అంటున్నారు.
సో గుమ్మం పూజ
కూడా చెయ్యండి అక్క, ఫుల్ వీడియో చేసి పెట్టండి అక్క అంటున్నారు. ఫుల్ వీడియో చేయడానికి నాకు అవ్వట్లేదండి, షార్ట్ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూసేసేయండి.
ఇంకా అలాగే
అలాగే ఇంకేంటంటున్నారంటే పూజ గది వీడియో చేసి చూపించండి అక్క, పూజ గది మీ పూజ గది చాలా బాగుంది అని అడుగుతున్నారు. ఇంకా పూజ గది మొత్తం చూపిస్తున్నాను ప్రతి పూజ వీడియోలో.
ఇంకా అందులో
సపరేట్ గా చేసి వాళ్ళు చూపించడానికి అందులో ఏముందండి, ప్రతి పూజ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అంతే ఉంటుందన్నమాట.
లేదు ఇంకొకసారి
మళ్ళీ క్లారిటీగా మళ్ళీ ఫుల్ వీడియో చేసి చూపించండి అంటే తప్పకుండా చూపిస్తాను. ఈ వీడియోకి కామెంట్స్ వస్తే కనుక చూపిస్తాను.
ఈరోజు
ఇంకా ప్రసాదాలకు వచ్చేసి అమ్మవారికి అయితే ఆ ఆవు పాలు వచ్చేసి బెల్లం వేసి మరిగించేసి పాలు అయితే ప్రసాదంగా పెట్టాను. ఇంకా దద్దోజనం పులిహార కూడా చేసి పెట్టాను.
ఫస్ట్
గుమ్మం దగ్గర దీపం వెలిగించేసిన తర్వాత లోపలికి వచ్చి ఇంకా దీపాలు వెలిగించేసి అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చి గుమ్మం పూజ అయితే చూపించండి.
చాలా వరకు
గుమ్మం ముందు వెలిగించిన దీపం ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు.
పూజ సామాన్
గురించి ఇంకో వీడియో చేసి పెడతాను.